Hi hello, welcome back to our channel Lucky Minds. నేను మీ పండు. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి Unboxing vedio అండి. meesho నుంచి flipkart నుంచి ఫుల్గా మీరు తమ్నైల్లో చూసినట్లయితే ఫుల్గా ఆర్డర్స్ అయితే వచ్చేసాయి. అవన్నీ అయితే నేను ఒకే రోజు ఆర్డర్ చేశాను. అవి ఒక్కొక్క రోజు వచ్చాయండి. అవన్నీ తీయకుండా ఉండడం అయితే నా వల్ల కాలేదు. కానీ ఈ వీడియో కోసం నేను అన్నీ ఒక దగ్గర పెట్టేసి ఇప్పుడు ప్రజెంట్ ఈ రోజు అయితే నేను ఓపెన్ చేస్తున్నాను. అసలు ప్రోడక్ట్స్ ఎలా వచ్చాయి, వాటి కాస్ట్కి అవి వర్తేనా, అసలు వాటి క్వాలిటీ వైజ్ కానీ ప్రైస్ వైజ్ కానీ అసలు అవి ఎలా ఉన్నాయి నేను మీకు చెప్తాను. మీకు వీటిలో ఏదైనా యూజ్ అయిద్ది అనిపిస్తే మీరు డిఎం చేయండి అండి, నేనైతే లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. నేనైతే ఇన్ని ఆర్డర్స్ అయితే చేయడానికైతే మెయిన్ రీజన్ అయితే ఉందండి. మేమైతే కిచెన్లో చాలా డేస్ నుంచి, చాలా డేస్ కాదు చాలా ఇయర్స్ నుంచి టప్పర్ వేర్ అయితే యూజ్ చేస్తున్నాం. అవన్నీ తీసేయాలని నేను డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే కొంచెం క్వాలిటీ వైజ్ కానివ్వండి, నేను క్వాంటిటీ వైజ్ అన్నీ చూసి అయితే నేను చాలా జాగ్రత్తగా ఆర్డర్ చేశాను. అవి ఎలా వస్తాయి అన్నదే చూడాలి. ఇక్కడ వచ్చేసి నా మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ఫస్ట్ టోటల్గా మా కిచెన్ థీమ్ అయితే మొత్తం టోటల్గా చేంజ్ చేయాలి. అదే నా మెయిన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదైతే నా ఫస్ట్ ఆర్డర్ అండి. ఇది నాకు చాలా బాగా నచ్చింది. అంటే ఇది డెకోర్ ఐటమ్ అనలేము, కిచెన్ ఐటమ్ అనలేము. చూస్తేనేమో కిచెన్ ఐటమే కానీ డెకోర్గా కూడా ఉంటుంది, ఇంకా అలా చెప్పాలి. ఇవైతే స్పూన్స్ మీరు చూసే ఉంటారో లేదో నాకైతే తెలియదు. ఇవైతే ఫోర్ వస్తాయి అన్నమాట. మనకి ఇత్తడి టైప్లో ఉన్నాయన్నమాట. ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్లో ఉన్నాయండి. మీరు చూసినట్లయితే ఒక్కొక్కటి అయితే heart shape, flower shape, rose shape అని అలాగా షేప్స్లో ఉన్నాయి. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ప్రజెంట్ డేస్లో అయితే ఒక హండ్రెడ్ రూపీస్ తీసుకొని బయటకు వెళ్తే అసలు ఏమీ రావట్లేదు. అలాంటిది ఇంత మంచి క్వాలిటీ ఉన్నవి వస్తాయంటే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. జస్ట్ నైంటీ త్రీ రూపీస్ అండి ఇవైతే. ఫోర్ వచ్చాయి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, నైంటీ త్రీ రూపీస్కి ఇంత మంచిగా వస్తాయా అని చెప్పేసి. మన వెయిట్ అయితే చాలా బాగుంది. ఇవి లెంతీగా ఉన్నాయండి, బాగా పొడవుగా ఉన్నాయి, స్టైలిష్గా ఉన్నాయి. నాకైతే మంచిగా చాలా బాగా నచ్చాయి. మీకు కూడా నచ్చుతాయని నేనైతే అనుకుంటున్నాను. ఇవైతే నా ఫేవరెట్ అనమాట. ఆర్డర్స్ అన్నిటిలో వన్ ఆఫ్ my favourite అని చెప్పొచ్చు. ఇది వర్తే అనిపించిందండి. నైంటీ త్రీ రూపీస్కి అయితే ప్రజెంట్ ఏమైతే రావట్లేదు. మీరు చూసినట్లయితే మీకు కూడా ఇలాంటివి ఏమన్నా కావాలి అని చెప్తే లింక్ అని కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నా సెకండ్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి నేను ఫ్లవర్ వాజ్లా ఫ్లవర్ వాజ్ టైపు.
ఇవి ఆఫీస్లో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేసుకునే వాళ్ళు కానివ్వండి, ఆ స్ట్రెస్ అనమాట. ప్రతిసారి ఫోన్ చూస్తూ లేకపోతే సిస్టమ్ చూస్తూ ఐస్ అనేవి స్ట్రెస్ అయిపోతాయి. ఇలా గ్రీనరీ కనుక చూసారనుకోండి, కొంచెం మైండ్కి ఐస్కి రిలాక్సింగ్గా అనిపిస్తాయి. అందుకని నేనైతే ఇవి కిచెన్లో కని తెచ్చుకున్నానులేండి. ఒక స్టాచ్యూస్ కూడా పెట్టుకున్నాను. వాటికి కాంబినేషన్లో ఇవైతే నేను ఆర్డర్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి టూ వచ్చాయి. వీటి కాస్ట్ వచ్చేసి ఇవి ప్లాస్టిక్కేనండి. ఇది ప్లాస్టిక్ పాట్ సైజ్ లాగా వచ్చింది. పైన వచ్చేసి ఆర్టిఫిషియల్ గ్రాస్ అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను దీన్ని ఎలా ఆర్గనైజ్ చేసుకుంటానో కూడా నేను మీకు వీడియో తీసి చెప్తాను. ఇవన్నీ అయితే టోటల్గా బిల్ అయితే బాగానే అయింది. ఇది వచ్చేసి నా థర్డ్ ఐటమ్ అనమాట. చెప్పాను కదండి ఇందాక వాటికి కాంబినేషన్లో నేను బుక్ చేశానని. నేనైతే కిచెన్లో ఒక సైడ్ అనేది న్యాచురల్గా కొంచెం చూడగానే ప్రశాంతంగా అనిపించేలాగా ఉంచాలని డిసైడ్ అయ్యేసి ఇవి అన్నమాట ఆర్డర్ చేశాను. ఆ పాట్స్కి కాంబినేషన్లో నేను స్టాచ్యూస్ అనేవి ఆర్డర్ చేశాను. అవి బుద్ధ స్టాచ్యూస్. చాలా అసలు ఎంత మంచిగా వచ్చాయంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంత మంచిగా వస్తాయని. టూ వచ్చాయండి, టూ కాంబోలో వచ్చాయి. ఇవి వచ్చేసి meditating Buddha statue for home decor అనమాట. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. నేను ఇంత బాగా వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. దీని కాస్ట్ కూడా వన్ సిక్స్టీ సెవెన్ రూపీస్ అయితే నాకు పడింది. చాలా బుజ్జిగా చాలా చాలా ముద్దుగా ఉన్నాయన్నమాట ఇవైతే. నేనైతే కిచెన్ కోసం అయితే నేను ఇది పెట్టాను. కిచెన్లో ఒక పక్కన అయితే ఆర్గనైజ్ చేద్దామని, నీట్గా ప్రశాంతంగా అనిపించాలి చూడగానే. ఇదైతే సెకండ్ టైం అనమాట నేను బుద్ధుడు స్టాచ్యూని మళ్ళీ ఆర్డర్ చేయడం. నేను ఫస్ట్ టైం అయితే నేను వాల్ స్టిక్కర్ ఆర్డర్ చేశాను. మాకు ఒక వాల్ నిండా అయితే బుద్ధుడే ఉంటాడు. చూడగానే mind relaxing and peace of mind అనేది ఉంటుంది. అందుకని నేను ఆర్డర్ చేశాను. ఇది వచ్చేసి నా ఫోర్త్ ఆర్డర్ అనమాట. ప్రతి కిచెన్లో ప్రతి ఇంట్లో ఈ ఆయిల్ దగ్గర చిరాకు వస్తుంది. ఆయిల్ క్యాన్స్ కానివ్వండి, గాజు వచ్చాయి ఇప్పుడు, గ్లాస్ ఐటమ్ బాటిల్స్ కానివ్వండి, చాలా వేస్ట్ అండి. ఎవరు పర్చేస్ చేయొద్దు. ఆ మూతలన్నీ లూజ్ అయిపోయి ఆయిల్ అంతా లీక్ అయిపోతుంది. ఆ ఆయిల్ బాటిల్స్ చూడడానికి చాలా బాగుంటాయి, కానీ నేను చెప్పేదైతే గ్లాస్ టైప్ ఆయిల్ బాటిల్స్ అండి. చాలా చిరాకు, ఎవరు కొనొద్దు దయచేసి. ఇదైతే నేను స్టీల్ టైప్లో తీసుకున్నాను. దీనికి అయితే మూత వచ్చింది, స్ట్రా టైప్లో ఉందన్నమాట. మనకి దీంట్లో వన్ లీటర్ వరకు ఆయిల్ని మనం ఉంచుకోవచ్చు. ఇది వచ్చేసి నాకు ప్రైస్ వైజ్ అయితే టూ ఫార్టీ ఫోర్ పడిందండి. చాలా బాగా అనిపించింది. స్ట్రా టైప్లో మనం ఆయిల్ చాలా ఈజీగా అయితే మనం యూస్ చేసుకోవచ్చు. చూడాలి, ఇది యూస్ చేస్తే కానీ తెలియదు. నాకైతే బాగుందని అనిపించింది. మీలో ఎవరికైనా దీని క్యాప్ కూడా వచ్చింది చూడండి, మన పని అయిపోగానే క్యాప్ పెట్టేసేయచ్చు. మీకు కూడా ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి. ఇది వచ్చేసి నా ఫిఫ్త్ ఆర్డర్ అండి.
ఇది వచ్చేసి నేను flipkartలో ఆర్డర్ చేశానండి. ఇందాక చెప్పాను కదా, కొన్ని అయితే flipkartలో ఆర్డర్ చేశాను, కొన్ని అయితే meeshoలో ఆర్డర్ చేశాను. నేను ఈ ఆర్డర్ అయితే మాత్రం flipkartలో చేశాను. వీటి కాస్ట్ అయితే త్రీ ఫార్టీ ఫైవ్ పడిందండి నాకు. ఇవి వచ్చేసి cutting edge plastic utility containers. ఇది అయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ వస్తుంది ఒక్కొక్క దాని క్వాంటిటీ. ఇది చాలా బాగానే అనిపించింది. ఇవి బాక్సెస్ బాక్సెస్ లాంటివి, మూతలు కూడా చాలా టైట్గా ఉన్నాయండి. నేనైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు, ఏమన్నా చిన్న చిన్నవి పెట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి. మీరు కూడా అంటే రేట్ వైజ్ అయితే పర్లేదు అనిపించింది, మరీ తక్కువ కాదు మరీ ఎక్కువ కాదు, మిడిల్లో ఉంది ఉంది పర్లేదు. మీకు కూడా ఎవరికన్నా నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఇంకొకటి వచ్చేసి నా సిక్స్త్ ఆర్డర్ అనమాట. ఇది వచ్చేసి దీంట్లో అయితే సిక్స్ ఐటమ్స్ అయితే వచ్చాయి. క్యాప్స్ కూడా చాలా టైట్గా ఉన్నాయి. నేనైతే ఒకే కాంబినేషన్లో ఆర్డర్ చేశానండి, వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లోనే ఆర్డర్ చేశాను మొత్తం అయితే. ఇది వచ్చేసి కాస్ట్ వచ్చేసి అరౌండ్ నాకు టూ ఫార్టీ సెవెన్ పడింది. దీంట్లో అయితే ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ స్టోరేజ్ ఉంటుంది ఈ కంటైనర్ సెట్ సెట్లో. ఇది టూ ఫార్టీ సెవెన్ అంటే పర్లేదు, బాగానే వచ్చాయి. క్వాలిటీ అయితే బాగా వచ్చాయని చెప్పాలి. చూపిస్తున్నాను చూడండి. దానికి క్యాప్స్ క్యాప్స్ వచ్చాయి చూడండి, బ్లూ కలరు, కంటైనర్ అంతా వైట్ కలర్ వస్తుంది. క్వాలిటీ అయినా చాలా బాగుంది. ఇటువైపు షేడ్లో అయితే మనం ఏం పోసుకున్నామో కూడా కనిపిస్తుంది నీట్గా. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు ఎవరికన్నా కావాలంటే కామెంట్ చేయండి. ఒకవేళ బాగాలేదు ప్రైస్ ఎక్కువ అన్నా చెప్పినా కానీ కామెంట్ చేయండి. అసలు ఎలా ఉన్నాయి ప్రోడక్ట్స్, అంత వర్తా అని మీకు ఏదన్నా డౌట్ ఉన్నా నాకు కామెంట్స్ చేయండి. అది ఆరు. ఇది వచ్చేసి నా సెవెంత్ ఆర్డరు. ఇది వచ్చి దీంట్లో ఏముందైతే నేనైతే చెప్పనండి, మీరే చూసేయండి. ఈ ఆర్డర్ అయితే నాకు బాగా నచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ ప్యాకింగ్తో చచ్చిపోయానండి అసలు, చాలా స్ట్రాంగ్గా వేసేసారనమాట. వెయిట్ కూడా చాలానే ఉంది. నేను హెల్ప్ తీసుకున్నా, మా తమ్ముడు హెల్ప్. ఇది వచ్చేసి స్టాండ్ అండి. ఇది వాష్రూమ్లో యూస్ చేసుకోవచ్చు, లేదా కిచెన్లో యూస్ చేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే కిచెన్కనే తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. దీన్ని తీసుకోవడానికి అయితే ఒక మెయిన్ పర్పస్ మీదే తీసుకున్నాను. మనం కిచెన్లో ఏదన్నా వంట చేయాలంటే పోపులన్నీ వెతుక్కొని అప్పు అదంతా చేసుకోవాలంటే చిరాకు అనిపించే ప్రాసెస్ కదా. ఒక పోపు బాక్స్ తీసుకున్నా కానీ అవన్నీ మిక్స్ అయిపోతున్నాయి. వీటి బాధ పడలేక నేనైతే ఈ స్టాండ్ తీసుకున్నాను. ఇది స్టవ్ పక్కనే అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది ప్లేస్ కూడా ఏమంత ఆక్యుపై చేయదు. నాకు చాలా బాగా నచ్చింది. ఆ స్టాండ్కి కాంబినేషన్లోనే ఈ జార్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి గ్లాస్ ఐటమ్. ఆ స్టాండ్ వచ్చేసి నాకు త్రీ ట్వంటీ ఫోర్ పడింది. చాలా బాగా ఇచ్చాడు. కాస్ట్ అయితే నాకు తక్కువనే అనిపించింది. అసలు ఐరన్తో ఆ వెయిట్తో కానీ నాకైతే చాలా బాగా వర్త్ అనే అనిపించింది. దానికి కాంబినేషన్లో అయితే నేను ఈ ఆర్డర్స్ అయితే తీసి ఇదైతే ఆర్డర్ చేశాను. ఇవి వచ్చేసి జార్స్ అన్నమాట.
ఈ స్టాండ్కి కాంబినేషన్లో తీసుకున్నాను. ఇవి వచ్చేసి మూతలు అయితే గోల్డెన్ కలర్లో వచ్చాయి. మీకు వీడియోలో అంత కలర్గా అనిపించట్లేదు, కానీ అవి పగలకుండా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు. నేను ఒక్కటన్నా డ్యామేజ్ అయిద్దని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఒక్కటి కూడా డ్యామేజ్ అవ్వలేదు. జార్స్ అనమాట. ఇవి స్టాండ్లో పెట్టుకొని మనం పోపు సాల్ట్ అయితేనేమి, కారం అయితేనేమి, ఇలా మంచిగా మసాలా ఐటమ్స్ అయితేనేమి మనకి చేయికి అందుబాటులో అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకోవడానికి అయితే నీట్గా ఒక పక్కన స్టవ్కి ఒక పక్కన అయితే మనం అడ్జస్ట్ చేసుకుంటే నీట్గా అక్కడక్కడే మనకి వంట అయితే ఫాస్ట్గా చేసుకోవచ్చు. చూడడానికి కూడా లుకింగ్ వైజ్ కూడా చాలా బాగుంది. నేనైతే ఇంత మంచిగా వస్తాయని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవి సిక్స్ వచ్చేసి టూ సిక్స్టీ ఫైవ్ పడింది. నాకైతే చాలా బాగా నచ్చాయి, బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయి. కానీ గాజు ఐటమ్ని త్వరగా ఎవ్వరు కొనరు. ఇవి కష్టం కదా ఆర్గనైజ్ చేసుకోవడం, పడిపోతే పగిలిపోతే. కొంచెం జాగ్రత్త కేర్ఫుల్గా చేస్తే ఏం కాదు. నాకైతే చాలా బాగా అయితే నచ్చాయి. మీలో ఎవరికైనా ఇవి నచ్చితే లింక్ అని కామెంట్ చేయండి. ఇవి వచ్చేసి వాల్ స్టిక్కర్స్ అండి. ఇవి అల్యూమినియం షైనింగ్ మార్బుల్ అనమాట. ఇవి ఒక్కొక్కటి వచ్చేసి ఫోర్ హండ్రెడ్ సెంటీమీటర్స్ ఉంది. నేను వచ్చేసి ఒక్కొక్క సెట్లో టూ వస్తాయన్నమాట. నేనైతే టూ టూ తీసుకున్నాను, మొత్తం ఫోర్ వచ్చాయి. ఇవైతే కిచెన్లో మన స్టవ్ బ్యాక్గ్రౌండ్లో అంటించాలని తీసుకున్నాను. స్టవ్ బ్యాక్గ్రౌండ్లోనే కాదు, మన అల్మరాస్లో కూడా వేసుకోవచ్చు. పేపర్స్ ప్రతిసారి చేంజ్ చేసుకోవాలంటే చిరాకు వస్తుంది. ఇవైతే మంచిగా డస్ట్ పట్టినా కానీ తడి క్లాత్తో తుడి చేస్తే మళ్ళీ కొత్త వాటిలాగా మెరిసిపోతుంది. ఇవి సేమ్ చూస్తే మార్బుల్ టైప్లో ఉన్నాయి. చూడాలి ఇవి ఎలా స్టిక్ అవుతాయో, మరి వర్తేనా కాదా, ఎలా స్టిక్ అవుతాయో నేను మీకు రివ్యూ చెప్తాను ఇంకొక వీడియో. నేను మొత్తం ఫోర్ అనమాట. నాకు ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ పడింది, ఫోర్ మొత్తం ఫైవ్ హండ్రెడ్ పడింది. చూడాలి అవి ఎలా ఉంటాయో. ఇవన్నీ అయితే నా కిచెన్ కోసం అయితే తీసుకున్నానండి. ఇది వచ్చేసి నా కోసం తీసుకున్నాను, అందుకే చాలా మొహం అయితే వెలిగిపోతుంది నా కోసం అని, నా ఆర్డర్ ఓపెన్ చేసుకుంటున్నానని చెప్పి. ఇవైతే ఇవైతే చెప్పల్స్ అండి. నేనైతే ఫ్లాట్స్లో తీసుకున్నాను ఈసారి. అమ్మాయిలకి ఎన్ని చెప్పులున్నా ఎన్ని డ్రెస్సులు ఉన్నా అస్సలు సరిపోవు. అవుట్ఫిట్కి ఒక జ్యువెలరీ లాగా అవుట్ఫిట్కి ఒక చెప్పల్స్ కొనిపించినా అస్సలు నో అనే చెప్పరు. నేనైతే ఇవి యాష్ కలర్లో ఉన్నాయి చూడండి, చాలా బాగున్నాయి. క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చింది. నేను అనుకున్న దానికంటే ఎక్కువనే చెప్పాలి, చాలా బాగున్నాయి. నాకైతే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఓ నేను చెప్ నేను పెట్టిన చెప్పులు అయితే బాగా వచ్చేసాయి అని చెప్పేసి అంతా చూసుకుంటూ ఉండిపోయాను. ఇది వచ్చేసి మా బేబీస్కి అండి, అదే మా అక్క వాళ్ళ పిల్లలకండి, ట్విన్ బేబీస్ అని చెప్పాను కదా. సమ్మర్ అసలు చాలా ఎండ కొట్టేస్తుంది ఏపీ పల్నాడులో అయితే.
అందుకని మేము వచ్చేసి వాళ్ళకి ఈ ఇవైతే ఆర్డర్ పెట్టేసాం, టూ సెట్స్ అనేవి. పిల్లలు ఉన్న వాళ్ళకి ఎవరికన్నా హెల్ప్ అవుతుందేమో చూడండి. ఇవి వచ్చేసి స్లీవ్లెస్ అనమాట. ఒకటేమో బటన్స్, ఒకటేమో బటన్స్ లేకుండా అనమాట. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది. ఒక్కొక్క సెట్కి వచ్చేసరికి మీకు త్రీ త్రీ పడింది. త్రీ త్రీ టూ సెట్స్ అనమాట. అప్పుడు సిక్స్ అనమాట. ఫస్ట్ సెట్కి సిక్స్, సెకండ్ సెట్కి సిక్స్ అనమాట. ఇది ఫస్ట్ది అనమాట. క్లాత్ చాలా బాగుంది, స్లీవ్లెస్. పిల్లల ముందు ప్రశాంతంగా ఉంటారు, సమ్మర్ కదా, చాలా బాగా ఫ్రీగా ఉంటుంది. ఇది ఒక సెట్ అనమాట, చాలా బాగుంది, వర్తే అనిపించిందండి. దీని కాస్ట్ అయితే చెప్తాను. ఇవన్నీ కూడా చూసేయండి. ఇది సెకండ్ అనమాట, సెకండ్ సెట్ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇవైతే బటన్ టైప్ అనమాట. ఇవి పెట్టే బటన్స్ ఏం కాదు, ఇవైతే ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఈ ఇవైతే నే మేము సెకండ్ ఆర్డర్ అనమాట చేయడం. ఫస్ట్ ఒకటి ఆర్డర్ చేసాము ఒక సెట్, మాకు చాలా బాగా అనిపించింది, అందుకని మేము సెకండ్ టైం ఆర్డర్ చేసాము. నాకైతే బ్లాక్ ఫేవరెట్, అందుకని నేను బ్లాకే చూపిస్తున్నాను. స్ట్రెచ్చింగ్ కానివ్వండి, స్మూత్గా చాలా బాగుంది. బటన్స్ కూడా పిల్లలకు ఒత్తుకుంటాయని మనం అనుకోక్కర్లేదు, చాలా బాగుంటాయి. స్ట్రె స్ట్రెచ్ అయితే బాగా అవుతున్నాయి. మాకైతే చాలా బాగా నచ్చాయి, మేము అందుకే మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాము. ఇవే ఒక సెట్ అండి, సిక్స్ వచ్చాయి చూడండి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి ఏ కలర్ నచ్చితే అవనేవి చేసుకోండి. ఏదైనా లింక్ కావాలంటే నాకు డిఎం చేయండి, నేను లింక్ పెడతాను. ఇది వచ్చేసి నా ఫెస్టివల్ డ్రెస్ అన్నమాట. నా అంటే నాది కాదు, మా ఫ్రెండ్ది. మేము వచ్చేసి ఫెస్టివల్కి వచ్చేసి త్రీ డ్రెస్సెస్ అయితే మేము ఆర్డర్ చేసాము. వాటన్నిటిలో ముందు వచ్చిందనమాట పర్పుల్ డ్రెస్. ఈ డ్రెస్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ డ్రెస్ అయితే నేను జస్ట్ ఓపెన్ చేసి చూపిస్తాను, కానీ ఫుల్ వీడియో అయితే మా యూట్యూబ్ షార్ట్స్లో ఉందండి, వెళ్ళి చూడండి. మీకు కూడా నచ్చిందంటే లింక్ అని కామెంట్ చేయండి, లింక్ అయితే నేను పంపిస్తాను. ఇదైతే చాలా బాగుందండి, క్లాత్ వైజ్ కానీ కాస్ట్ వైజ్ కానీ చాలా బాగా నచ్చింది నాకు. నచ్చితే మీరు కూడా పర్చేస్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఉగాదికి మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, నోటిఫికేషన్ ద్వారా మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Thank you, bye.